పెరుగుదల, వికాసం, పరిపక్వత అంటే తెలుసుకుందాం. ఇది టెట్ ఎగ్జామ్ సైకాలజీకి చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఇందులో నుంచి ఒక టూ త్రీ బిట్స్ ఖచ్చితంగా వస్తాయి. సో ఫస్ట్ పెరుగుదల అంటే ఏంటో చూద్దాము. జీవి పుట్టినప్పటి నుంచి సంభవించే పరిమాణాత్మక భౌతికకరమైన మార్పులను పెరుగుదల అంటారు. ఎగ్జాంపుల్ ఏంటి అంటే జీవిలో భౌతికంగా కనిపించే ఎత్తు, బరువులో మార్పులను పెరుగుదల అంటారు. అంటే ఏంటి అంటే జీవిలో సంభవించే పరిమాణాత్మక మార్పులతో పాటు మానసిక, ఉద్వేగ, సాంఘిక, నైతిక, సంఖ్యానాత్మక లాంటి గుణాత్మక లక్షణాలలోని మార్పులను వికాసం అంటారు. ఇప్పుడు మనం పెరుగుదలకు వికాసానికి మధ్య తేడాలు చూద్దాము. ఆ తేడాలను బట్టి మనకి ఈ రెండింటికి మధ్య డిఫరెన్స్ ఏంటో అర్థమవుతుంది. ఫస్ట్ పెరుగుదల భౌతికంగా కనిపించే, ఆల్రెడీ చెప్పుకున్నాము, భౌతికంగా కనిపించే ఎత్తు, బరువులను పరిమాణాత్మక మార్పులను పెరుగుదల అంటారు. సో వికాసంలోకి వచ్చేసరికి జీవిలో అంతర్గతంగా పరిమాణాత్మక మార్పులలో జరిగే గుణాత్మక ఒక ప్రక్రియ. సో పెరుగుదల వచ్చేసరికి కంటికి కనిపిస్తుంది, వికాసం వచ్చేసరికి కంటికి కనిపించదు అనమాట. సో పెరుగుదల వచ్చేసరికి భౌతికంగా కనిపిస్తుంది కాబట్టి పెరుగుదలను నేరుగా కొలవచ్చు, అంటే హైటు వెయిట్ కొలవచ్చు. సో వికాసంలోకి వచ్చేసరికి ఇది అంతర్గత మార్పులతో పాటు ప అంతర్గత మార్పులతో జరిగే ప్రక్రియ కాబట్టి దీన్ని ఖచ్చితంగా కొలవలేం కాబట్టి అంచనా వేయలేము. సో నెక్స్ట్ పెరుగుదల వచ్చేసరికి వికాసానికి దారి తీయవచ్చు. ఎగ్జాంపుల్ ఏదంటే అధిక ప్రజ్ఞావంతులు, లేదా దారి తీయకపోవచ్చు కూడా. ఉదాహరణ ఏంటంటే మందబుద్ధి గలవాళ్ళు, అల్పబుద్ధి గలవాళ్ళు. సో వికాసంలోకి వచ్చేసరికి పెరుగుదల లేకపోయినా వికాసం జరుగుతుంది. ఎగ్జాంపుల్ ఏంటంటే మరగుజ్జులు. మరగుజ్జులకి హైట్ లే హైట్ లేకపోయినా సరే వాళ్ళలో వికాసం అనేది, సబ్జెక్ట్ అనేది ఎన్హాన్స్ అవుతూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ పాయింట్ చూద్దాము. పెరుగుదల వికాసంలో ఒక భాగం కాబట్టి పెరుగుదల వికాసంలో ఒక భాగం కాబట్టి ఇది సంకుచిత భావన. సో నెక్స్ట్ వచ్చేసరికి విక పెరుగుదల ఇందులో అంతర్గతమైనది కాబట్టి ఇది విస్తృతమైనది. సో పెరుగుదలలోకి వచ్చేసరికి పెరుగుదల ప్రధానంగా అనువంశికత ప్రభావం ప్రభావితం చేస్తుంది. అనువంశికత ఈ పెరుగుదలని ప్రభావితం చేస్తుంది. వికాసంపై అనువంశికతతో పాటు పరిసరాల ప్రభావం కూడా ప్రభావితం చేస్తుంది. సో నెక్స్ట్ పెరుగుదలకు వచ్చేసరికి పెరుగుదల సాధారణంగా కౌమార దశ వరకు జరిగి ఆగిపోయే ప్రక్రియ. అంటే హైటు కొంత కొన్ని సంవత్సరాల వరకు పెరిగి మనం తర్వాత ఆగిపోతాం అదనమాట. నెక్స్ట్ వికాసం జీవి తల్లి గర్భంలో ప్రారంభమై జీవితాంతం కొనసాగే ప్రక్రియ. సో వికాసం ఎక్కడ ఎప్పటి వరకు కొనసాగుతుంది అంటే జీవితాంతం కొనసాగుతుంది. అంటే ఒక సబ్జెక్టుని కానీ మనం నేర్చుకోవటం అనేది దేనికి సంబంధించి అయినా ఏ సబ్జెక్ట్ అయినా సరే వికాసం జరుగుతూ ఉంటుంది. సో మీకు బిట్టు ఎలా ఇవ్వచ్చు అంటే వికాసం ఎంత ఎన్ని సంవత్సరాల వరకు జరుగు జరుగుతుంది, పూర్వ బాల్యదశ, ఉత్తర బాల్యదశ, కౌమార దశ, జీవితాంతం అని అడుగుతారు. సో ఆన్సర్ మీరు ఏం పెడతారు? జీవితాంతం వరకు జరుగుతుంది. పెరుగుదల అయిపోయింది, వికాసం అయిపోయింది. పరిణితి లేదా పరిపక్వత అంటే మెచ్యూరిటీ. సో దీనికి మీనింగ్ చూద్దాము. వ్యక్తికి పుట్టుకతో వచ్చే సహజతాలు అంటే సహజ సామర్థ్యాలు వయసుతో పాటు అభివృద్ధి చెందటమే పరిపక్వత అంటారు. ఇది వ్యక్తి ఇది ప్రతి వ్యక్తిలోనూ క్రమానుగతంగా అంటే స్లోగా జరుగుతూ ఉంటుంది. సో దీని లక్షణాలు ఏంటంటే పరిపక్వత జైవికమైనది, పరిపక్వత స్వతహాగా జరిగే ప్రక్రియ కానీ అర్జిత ప్రక్రియ ప్రక్రియ కాదు. సో అభ్యసనం వల్ల వచ్చే మార్పులన్నీ పరిపక్వం కాదు. పరిపక్వత అనేది శిక్షణ అవసరం లేని అంతర్గత ప్రక్రియ. ఎగ్జాంపుల్స్ ఏంటంటే శిశువు జన్మత దంతాలు రావు, వయసుతో పాటు క్రమానుగతంగా మొదట పాల దంతాలు, తర్వాత శాశ్వత దంతాలు వస్తాయి. సో ఎగ్జాంపుల్ ఏంటంటే జన్మించిన శిశువు మొదటగా వెల్లకిలా పండుకుంటాడు, మూడు నెలల తర్వాత బోర్లా పడటం, ఆరు నెలల తర్వాత పాకటం, కూర్చోవటం, సో ఆధారంగా పట్టుకొని నడవటం, సంవత్సరం దాటిన తర్వాత స్వతహాగా నడవటం. ఇవన్నీ దేనికి ఎగ్జాంపుల్ అంటే పరిపక్వతకు ఎగ్జాంపుల్స్ అన్నమాట తెలియజేస్తుంది. పై విషయాలను క్రమంగా పరిశీలిస్తే వ్యక్తిలో వికాస ప్రక్రియ సక్రమంగా సంపూర్ణంగా జరగాలి అన్ అంటే నిర్దేశిత వయసు వచ్చిన అనంతరం అభ్యసనం ఉండాలి. లేకపోతే పరిపక్వత లేని అభ్యసనం వికాసం కాలజ కాజాలదు. అంటే పరిపక్వత ఉండాలి అంటే అభ్యసనం కావాలి. అభ్యసనం ప్లస్ పరిపక్వత ఈక్వల్ టు వికాసం అన్నమాట. సో పరిపక్వత ఉంది, అభ్యసనం లేకపోతే వికాసం ఉండదు. అభ్యసనం ఉంది, పరిపక్వత లేకపోతే వికాసం ఉండదు. సో పరిపక్వత ఇంటూ అభ్యసనం ఈక్వల్ టు వికాసం. వికాస సూత్రాలు చూద్దాము. వికాస సూత్రాలు, నియమాలు ఏంటో చూద్దాము. జీవుల్లో జరిగే పెరుగుదల, వికాసాలు అనేవి ఒక నిర్దిష్టమైన సక్రమమైన సూత్రాలను, నియమాలను ఏర్పరచుకుని ఉంటాయి. సో ఒక జీవులో పెరుగుదల, వికాసాలు అనేవి నిర్దిష్టమైన సక్రమమైన సూత్రాలను, నియమాలను ఏర్పరచుకుని ఉంటాయి. వికాసం అవిచ్ఛిన్నంగా జరిగే ప్రక్రియ. సో ఈ బిట్ వస్తుంది, ఒకసారి గుర్తుపెట్టుకోండి. వికాసం అవిచ్ఛిన్నంగా జరిగే ప్రక్రియ. తల్లి గర్భంలో అతి సూక్ష్మాతి సూక్ష్మంగా మొదలైన జైగోటు జైగోటు నిరంతరంగా అభివృద్ధి చెందుతుంది. ఈ అభివృద్ధి వ్యక్తి మరణించేంత వరకు జరుగుతుంది. జీవితంలో అనేక మార్పులను వికాసం తెలియచేస్తుంది. వికాసంలో ఆగి ఆగి జరగటం లాంటి ప్రక్రియలు చోటు చేసుకోవు. ఇదనమాట వికాసం అనేది అవిచ్ఛిన్నంగా జరిగే ప్రక్రియ. వికాసం ఎలా జరుగుతుంది అని బిట్ అడుగుతారు, మీరు ఏం ఆన్సర్ పెట్టాలి? అవిచ్ఛిన్నంగా జరిగే ప్రక్రియ. వికాసం క్రమానుగత సూత్రాన్ని అనుసరిస్తుంది అని చెప్తున్నారు, చూద్దాము. వికాసం వికాస ప్రక్రియ ఒక సక్రమమైన నమూనాను అనుసరిస్తుంది. శిశువు జన్మించిన తర్వాత వెల్లకిలా పడుకోవటం, బోర్లా పడుకోవటం, కూర్చోవటం, నడవటం క్రమానుగతంగా వన్ బై వన్ స్టెప్ జరుగుతూ ఉంటుందన్నమాట వికాసం. సో వికాసం క్రమానుగత సూత్రాన్ని పాటిస్తుందా పాటించదంటే పాటిస్తుంది. ఏంటి ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక పని తర్వాత ఇంకొక ప పని క్రమంగా జరగటం అన్నమాట. ఎగ్జాంపుల్ ఏంటంటే ఉపాధ్యాయుడు ఎల్ఎస్ఆర్డబ్ల్యూ క్రమాన్ని అనుసరించి బోధించటం. అంకెలు సంఖ్యలు కూడిక తీసివేత తర్వాతే గుణ గుణకారం భాగాహారం బోధించడం. అంతే కదండి, కూడికలు తీసివేత తర్వాతే కదా నేర్పించేది. నెక్స్ట్ శిశువు సాంఘిక వికాసానికి అవసరమైన క్రీడలను వరుసగా ఏకాంతర, సమాంతర, సహకార క్రీడలుగా అలవాటు చేయటం అన్నమాట. సో నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూద్దాము. థర్డ్ వచ్చేసరికి ఫస్ట్ ఏం చెప్పుకున్నాం మనం, వికాసం అవిచ్ఛిన్నంగా జరుగుతుంది, క్రమానుగతంగా జరుగుతుంది. ఇక్కడ వచ్చేసరికి థర్డ్ వచ్చేసరికి వికాసం మానవ అన్ని దశలలో ఒకే రకంగా జరగదు. అంటే ఏంటో చూద్దాం. వయసుతో పాటు జరిగే మానవ అన్ని వికాస దశల్లో వికాస ప్రక్రియ సమ సమగ్రంగా జరగదు. అంటే ఏంటి అంటే శైశవ దశలో శరీర పెరుగుదల అధికంగా జరుగుతుంది. బాల్య దశలో మానసిక వికాసం అధికంగా జరిగి భౌతిక వికాసం తగ్గుతుంది. కౌమార దశలో శారీరక మానసిక వికాసాలు ఉధృతంగా జరుగుతాయి. సో ఈ దశలు ఇచ్చారు. అంటే మా ఇక్కడ వికాసం మానవ అన్ని దశల్లో ఒకేలాగా జరగదు. సో పుట్టినప్పుడు ఒక సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల వరకు, మూడు సంవత్సరాల వరకు వాళ్ళ బ్రెయిన్ చాలా విపరీతంగా చాలా ఫాస్ట్గా ఉంటుంది. అప్పుడే వాళ్ళు భాష మాట్లాడటం నేర్చుకుంటారు, అన్నీ గుర్తుపట్టడం నేర్చుకుంటారు. వికాసం అంటే బాల్య దశలో వికాసం అధికంగా జరుగుతుంది. కౌమార దశలో శారీరకంగా మెచ్యూర్డ్గా ఉంటారు, కానీ వికాసం ఉధృతంగా శరీర మానసికంగా వికాసాలు ఉధృతంగా జరుగుతాయి. నెక్స్ట్, వికాసంలో వ్యక్తి వ్యక్తికి మధ్య వైముక్తిక భేదాలు ఉంటాయి ఉంటాయి. వికాసం అనే భావన ప్రతి వ్యక్తిలోనూ ఒకే రకమైన వేగాన్ని లేదా నిదానాన్ని ప్రదర్శించదు. అది ప్రతి వ్యక్తిలోనూ వైముక్తిక భేదాలు చూపుతుంది. అంతే కదండి, ఒకళ్ళ వికాసం ఇంకొకరికి రాదు, ఒకళ్ళ చదువు ఇంకొకరికి రాదు, ఒకళ్ళ తెలివితేటలు ఇంకొకరికి రాదు. అదే ఎగ్జాంపుల్ కూడా ఇచ్చారు. పాఠశాలలోని పిల్లల్లో తెలివి తక్కువ, మందబుద్ధి, సగటు ప్రజ్ఞావంతులు, అధిక ప్రజ్ఞావంతులు ఉంటారు. ఫస్ట్ ఫస్ట్ ర్యాంకర్స్ ఉంటారు, మధ్యస్థంగా చదివే వాళ్ళు ఉంటారు, అస్సలు చదవని వాళ్ళు ఉంటారు. ఒకే కుటుంబానికి చెందిన పిల్లల్లో భావాలు, అభిరుచులు, వైఖరుల్లో భేదాలు ఉంటాయి. ఒకే తల్లి అంటే ఒకే ఫ్యామిలీకి చెందిన పిల్లల్లో కూడా ఈ వికాసాలు అన్ని దశల్లో ఒకేలాగా ఉండవు. ఫిఫ్త్ పాయింట్ వచ్చేసరికి వికాసం ప్రక్రియ రెండు నిర్దేశ పోకడలను అను అనుసరిస్తుంది అంటున్నారు. ఏంటో చూద్దాము. శిరోపాదాభిముఖి వికాస నియమం అంటే చూద్దాము. తల్లి గర్భంలోని శిశువు వికాస ప్రక్రియ తల నుంచి శరీర భాగాలకు పాదాలకు కొనసాగుతుంది. అంటే ఫస్ట్ తల నుంచి మిగతా శరీర భాగాలకు పాదాల వరకు వస్తుంది. అంటే పైనుంచి కిందకు వస్తుంది అనమాట. చూడండి ఆరో మార్కులు, పైనుంచి కిందకు వస్తుంది. తల్లి గర్భం నుంచి జన్మించే శిశువు అధిక భాగం శిరస్సును చూపుతూ జన్మించటం. శిరస్సును చూపు చూపు జన్మించటం అంటే ముందు తల వస్తుంది కదా, తర్వాత కాళ్ళు చేతులు వస్తాయి కదా, అలాగనమాట. నెక్స్ట్ సమీప దూరస్థ వికాస నియమం. వికాసం దేహ మధ్య భాగం నుంచి మొదలై వెలుపలి భాగం వైపు జరుగుతుంది. యారో మార్క్ చూపించారు కదా, ఇదనమాట. అంటే ఎగ్జాంపుల్ ఏంటంటే శిశువు ఏదైనా ఒక వస్తువును ఎత్తటంలో మొదట భుజాలు, మోచేతులు ఉపయోగించిన తర్వాతనే మణికట్టు, చేతివేళ్లను ఉపయోగిస్తాడు. అంతే కదండి. సో మనం ఫస్ట్ మన చేతులతోనే కదా బరువు మొత్తం మోసేది, అలాగనమాట. నెక్స్ట్ వికాసం ఒక పరస్పర చర్య అని చెప్తున్నారు, చూద్దాం. వ్యక్తిలోని ప్రజ్ఞా పాటవాలు పరిసరాలలోని పరస్పరం చర్యలు జరపటం వల్ల వికాసం అభివృద్ధి సాధిస్తుంది. వివిధ రకాల ఉద్వేగాలు పరిసరాల ద్వారా అభివృద్ధి చెందుతాయి. వ్యక్తిలోని అనువంశికత ప్లస్ పరిసర ప్రభావం ఈక్వల్ టు వికాసం. అనువంశికత ప్లస్ పరిసర ప్రభావం ఈక్వల్ టు వికాసం. సచిన్ క్రికెట్ ఆడే అంతర్గత కౌశలం ప్లస్ బాహ్య ప్రోత్సాహం వల్ల క్రికెట్ ఆటగాడిగా తయారు కావటం అన్నమాట ఎగ్జాంపుల్. వివిధ వికాసాలు పరస్పర చర్యగా సంబంధంతో కొనసాగుతూ ఏకీకృత మొత్తం అని అడుగుతున్నారు. ఒక వికాసం మరో వికాసాన్ని ప్రభావితం చేస్తుంది. ఎస్, ఒక వికాసం బాగా అభివృద్ధి చెందితే మరో వికాసం కూడా బాగా అభివృద్ధి చెందుతుంది. ఒక వికాసం తగ్గితే మరో వికాసం కూడా తగ్గుతుంది. నైతిక వికాసం, శారీరక వికాసం, మానసిక వికాసం, ఉద్వేగ వికాసం, సాంఘిక వికాసం. సంపూర్ణ మూర్తిమత్వం అంటే ఇవన్నీ కలిపి వస్తాయండి. శారీరక వికాసం దెబ్బతిన్న ప్రతి విద్యార్థి మానసిక, ఉద్వేగ, సాంఘిక వికాసాలు కూడా త తగ్గుతాయి. అంటే శారీరక వికాసం దెబ్బతిందనుకోండి విద్యార్థి మానసికంగా, ఉద్వేగ, సాంఘిక వికాసాలు కూడా తగ్గుతాయి. నెక్స్ట్ వచ్చేసరికి వికాస సంచిత క్రమాన్ని అనుసరిస్తుంది. వికాసం దేన్ని అనుసరిస్తుంది? సంచిత క్రమాన్ని అనుసరిస్తుంది. అంటే ఏంటంటే జీవిలో జరిగే శారీరక మార్పులైన మానసిక మార్పులైన బహిర్గతంగా ఒక్కసారైనా బయలుపడినప్పటికీ ఆ మార్పులన్నీ ఒకసారి జరగకుండా గతంలో జరిగిన మార్పుల ఆధారంగా ప్రస్తుతం జరగటాన్నే సంచిత అంటారు. వికాసం ఈ విషయాన్ని అనుసరిస్తుంది. ఫస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే విద్యార్థి అచ్చులు, హల్లులు, గుణింతాలు నేర్చుకుని వాటి సహకారంతో పదాలు, వాక్యాలు రాయటం. సో ఈ బిట్ ఎలా అడుగుతాడంటే ఒక రాణి కంప్యూటర్ నేర్చుకుంది, దానికి అనుగుణంగా టైపింగ్ వచ్చేసింది. లేదా ఒక ఒక రాజు వచ్చేసరికి టైప్ రైటింగ్ నేర్చుకున్నాడు. సో దానివల్ల కంప్యూటర్ నేర్చుకోవడం ఈజీ అయింది. సో ఇలాంటి బిట్ అడుగుతారనమాట. సో వికాసం సంచిత క్రమాన్ని అనుసరిస్తుంది, దానికి ఆన్సరు. కూడిక, తీసివేస్త, గుణకారాలు నేర్చుకుని వీటి వీటి పరిజ్ఞానంలో భాగాహారాలను నేర్చుకోవటం, అంటే ఒకటి నేర్చుకోవటం తర్వాత ఇంకొకటి నేర్చుకోవటం. సో సంచిత క్రమాన్ని, క్రమాన్ని అంటే ఏంటి మీనింగ్? వరుసగా కదా. సో ఎక్కాలను నేర్చుకొని వాటి ఆధారంగానే గుణకారాలను సాధించటం. వికాసం సులభ అంశాల నుండి జటిల అంశాలు లేదా సాధారణం నుంచి నిర్దిష్ట అంశాలకు పాకుతుంది. శిశువులో వికాసం సాధారణ స్థాయి నుంచి నిర్దిష్ట స్థాయికి వెళుతుంది. అన్ని వికాసాలు ప్రక్రియలను ఇది జరుగుతుంది. శిశువులోని సాధారణ ఉద్రిక్తత క్రమంగా కోపం, ఆనందం, భయం లాంటి ఉద్వేగాలు అభివృద్ధి చెందుతాయి. సో ఆనందం, ఎవరినైనా ఇష్టమైన వాళ్ళని పేరెంట్స్ని చూసినప్పుడు ఆనందం, కోపం వస్తుంది వాళ్ళు ఏదైనా ఇవ్వకపోతే. సో ఎవరు పక్కన లేనప్పుడు భయం వేస్తుంది. ఇవన్నీ ఉద్వేగాలు వన్ బై వన్ అభివృద్ధి చెందుతూ ఉంటాయన్నమాట. చిన్న చిన్నతనంలో పిల్లవాడు ఏడిస్తే శరీరం మొత్తం కందిపోతుంది, ఎర్రగా అవుతుంది. సో వయసు పెరిగాక కేవలం తలలోని నోరు, కళ్ళను మాత్రమే పరిమితం అవుతుంది. సో పెద్ద అయిన తర్వాత కొంతమంది కోప్పడితే కళ్ళు ఎర్రగా అవుతాయి కదా, అదనమాట. వికాసాన్ని ప్రాకృతీకరించవచ్చు. ఇంకొక నియమం ఏంటంటే వికాసాన్ని ప్రాకృతీకరించవచ్చు. చిన్నతనంలో శిశువు చూపే చురుకుదనం లేదా మందకోటితనం ఆధారంగా అతడి భవిష్యత్తు వికాసాన్ని ఊహించటమే. సో చిన్నప్పుడే వాళ్ళు బాగా చదవటం, రాయటం, సో దేని వల్ల ఇంట్రెస్ట్ చూపుతున్నారో దాన్ని భవిష్యత్తులో వీడు చాలా గొప్పవాడు అవుతాడని మనం చెప్పడాన్ని ప్రాకృతీకరించటం అంటారు. సో చిన్నతనంలో గణిత వికాసాన్ని అధికంగా కలిగిన విద్యార్థి భవిష్యత్తులో ఇంజనీరింగ్ అవుతాడని ప్రాకృతి ప్రా ప్రాకృతీకరించడం అనమాట. నాకు నోరు తిరగలేదు, సారీ.
పిల్లవాడి మానసిక వికాసాన్ని ఊహించటం. సో నెక్స్ట్ వచ్చేసరికి అనువంశికత సూత్రాలు. సో ఇప్పటి వరకు వికాసం, పెరుగుదల, వికాసంలోని సూత్రాలను చూసాం మనం. సో నెక్స్ట్ టాపిక్ వచ్చేసరికి అనువంశికత సూత్రాలు చూస్తాను. సో ఈ వీడియో నచ్చినట్టయితే అందరూ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు నుంచి నేను ప్రతి రో రోజు ఈ సైకాలజీకి సంబంధించి వీడియోస్ చేస్తాను. ఇంపార్టెంట్ బిట్స్ కూడా నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను. Thank you for watching.